కదా అని. మొత్తం మన క్యాలెండర్లో కానీ మన దాన్ని ఏమంటారు ఎక్కడన్నా ఇప్పుడు దాకా ఏ బుక్ చూసినా సరే ఏ బుక్కి ఆ పుట్టినరోజు అనేది ఎప్పుడూ లేదు. కానీ కేవలం గీతాకి మాత్రమే ఆ పుట్టినరోజు సెలబ్రేషన్ ఉంది. ఏంటి అని అంటే గీతా జయంతి. ఇవాళ ఏదైతే మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నామో చేసుకుంటున్నామో అది గీతా జయంతి. ఆ బుక్ వేరే బుక్కులతో పోలిస్తే అంత ఎక్కువ ప్రాముఖ్యత ఉందండి ఆ బుక్కి, ఆ గీతాకి. గీత అంటే స్వయంగా ఏంటి అని అంటే మన స్వామి మన శ్రీకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయనే స్వయంగా అర్జునుడికి బోధించిన ఆర్ దాన్ని ఏమంటారు పాడిన పాట ఏదైతే ఉందో అదే గీత అంటండి. అండ్ ఇది చూసారంటే గీత ఇందాక సార్ కూడా చెప్పారు, గీత ఎక్కడ చెప్పారు, ఎక్కడ బోధించారు? కురుక్షేత్రంలోని. యాక్చువల్గా టైమింగ్ చూసారంటండి కురుక్షేత్రంలో అది ఎలాంటి టైమింగ్ అంటే ఇద్దరు టూ పార్టీస్, ఎవరు ఆ టూ పార్టీస్ ఎవరు వచ్చారు? కౌరవులు పాండవులు, ఇద్దరు పార్టీస్ వచ్చారు కురుక్షేత్ర యుద్ధానికి. మొత్తం ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారండి ఆ టైంలోని. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కొంచెం అర్థం అవ్వాలి అంటే ఒక నిమిత్త మాత్రంగా అవ- అర్థం అవ్వాలంటే సపోజ్ ఒకవేళ కానీ మనకి ఒక వరల్డ్ కప్ మ్యాచ్ అవుతుంది అనుకోండి, అది ఇండియా పాకిస్తాన్కి అవుతుంది అనుకోండి, అందులోని లాస్ట్ ఇంకొక బాల్ ఉందనుకోండి, just two runs to win, ఇంకొక వికెట్ పడితే ఓడిపోతారు బ్యాటింగ్ ఆడుతున్న వాళ్ళు, కాబట్టి టూ రన్స్ కొడితే విన్ అవుతారు. ఈ సిచ్యువేషన్లో ఉందనుకోండి, మొత్తం ప్రపంచంలో ఉండే వాళ్ళు అందరూ ఏం చేస్తారండి, ఎంత బిజీ అన్నా అవనివ్వండి, అక్కడ స్టాక్ మార్కెట్ పడిపోయినా సరే ఆ ల్యాప్టాప్ పక్కన పెడతారు, కం కంపెనీలో ఏమన్నా అవ్వనివ్వండి, అన్ని పక్కన పెట్టి టీవీ ముందు కూర్చొని ఇలా పెట్టి చూస్తారు కళ్ళు, అవునా కాదా, ఏమవుతుంది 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 అని చెప్పి. అలాగే అంటండి యాక్చువల్గా కృష్ణుడికి అర్జునుడికి మొత్తం మహాభారతం కనుక మనం చూసామంటే చాలా అవకాశాలు దొరికాయి మాట్లాడుకోవడానికి, వాళ్ళు చాలాసార్లు చర్చించుకున్నారు. కానీ కృష్ణుడు ఎప్పుడూ ఎందుకు అర్జునుడికి సంబోధించలేదు భగవద్గీత? ఒక టైం కోసం వెయిట్ చేశారు Krishna, the most important time, ఎప్పుడైతే అందరి యొక్క అందరి యొక్క ప్రపంచంలో అందరి అటెన్షన్ కరెక్ట్గా ఆ సిచ్యువేషన్ దగ్గర ఉండాలన్నమాట. ఎందుకంటే కృష్ణుడికి తెలుసు, నేను ఏదైతే ఇప్పుడు చెప్పబోతున్నానో గీత అనేది ఏదైతే ఉందో అన్నిటికంటే the most important అని కృష్ణుడికి ఆల్రెడీ తెలుసు. సో కృష్ణుడు చెప్పడానికి the most important situation, అందరి అటెన్షన్ ఎప్పుడైతే అక్కడ ఉంటుందో గ్రౌండ్ మీద, ఆ టైంలో కృష్ణ వెయిట్ చేసి అప్పుడు గీత చెప్పారంటండి. అంత ఇంపార్టెంట్ అంట భగవద్గీత. ఎందుకు అంత ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అని అను- అనుకున్నాం అనుకోండి, అది ఎప్పుడో ఫైవ్ థౌసండ్ ఇయర్స్ క్రితం చెప్పారంట కదా, మేబీ ఆ టైంలో అది ఇంపార్టెంట్ ఏమో, ఈ టైంలో అంత ఇంపార్టెంట్ కాదేమో అని అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది కదా. Maybe five thousand years ago అది చాలా ఆ టైంలో ఇంపార్టెంట్ ఏమో, అందుకే కృష్ణ అర్జున్ చెప్పారేమో. మేబీ ఈ కాలంలో అంత ఇంపార్టెంట్ కాదేమో, అది ద్వాపరయుగంలో జరిగింది కదా అదంతా, మేబీ కలియుగంలో అంత ఇంపార్టెంట్ కాదేమో అని అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంటుంది.
కానీ మనం చూసామంటండి, అప్పటి నుంచి అప్పుడు ఏదైతే జరిగిందో కురుక్షేత్రంలోని ఇప్పటి వరకు కృష్ణుడు ఏదైతే ఏడు వందల శ్లోకాలు చెప్పారో, ఆ రోజు గీత పారాయణ చేసినారో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గీత ఎన్నో కమెంటరీస్ వచ్చాయండి. కానీ శ్రీకృష్ణుడు చెప్పిన వర్డ్స్ ఏదైతే ఉన్నాయో సాంస్క్రిట్ వర్సెస్, అందులోని ఒక్క చిన్న అక్షరం మార్పు కూడా లేదు. మన సైన్స్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ చూసామనుకోండి, మ్యాథ్స్ బుక్స్ ఏమైనా చూసామంటే జనరల్గా సైన్స్, సోషల్ బుక్స్ మన స్కూల్కి వెళ్తూ ఉంటాం. ఎవ్రీ టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ ఏదో కొత్త చేంజింగ్ వస్తూనే ఉంటుంది. బుక్స్లో ఏదో చేంజ్, రీవ్యాంపింగ్ అవన్నీ చేస్తారు, ఏదో చేంజ్ ఉంటుంది, అవునా కాదా? మీరు ఇది చూసారనుకోండి, చాలాసార్లు సైన్స్లో కొంచెం టెన్త్ క్లాస్, లెవెన్త్ క్లాస్ ఆ టైంలోని జనరల్గా ఏం చెప్తుంటారంటే ఫస్ట్ ఒక థీరీ వస్తుందండి. మన థీరీ చదివేస్తాం, ఎగ్జామ్స్ రాసేస్తాం. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్లో టీచర్ ఏం చెప్తారంటే యాక్చువల్గా తప్పు, వేరే థీరీ ఉంది, వేరే థీరీ ఇది, ఇది ఇంకో థీరీ, ఇంకో సైంటిస్ట్ వచ్చి ఇంకో థీరీ చెప్పాడు, అదే కాన్సెప్ట్ మీద ఇంకో థీరీ చెప్పాడు, ఆ థీరీ మళ్ళీ చదువుతాం, మళ్ళీ ఎగ్జామ్ రాస్తాం, మళ్ళీ అది అయిపోగానే ఇంకో కొత్త సైంటిస్ట్ వచ్చాడు, ఇంకో కొత్త థీరీ చెప్పాడు అని చెప్పి అలాగా కొత్త కొత్త వేరే వేరే థీరీస్ వస్తూనే ఉంటాయి. అందుకే సైంటిస్ట్ ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు, రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు, ఇవాల్వ్ అవుతూ ఉన్నారు అనమాట. కొత్త కొత్తవి ఏవో తెలుసుకుంటూ ఉన్నారు. పాత తప్పు మేబీ ఫస్ట్ ఒకటి కరెక్ట్ అంటారు, తర్వాత తప్పు అంటారు, మళ్ళీ తర్వాత ఇంకోటి నేర్చుకుంటుంటారు. కానీ భగవద్గీతలోని చాలామంది సైంటిస్టులు, చాలామంది రీసెర్చర్స్, చాలామంది ఫిలాసఫర్స్ భగవద్గీతలో ఏమైనా తప్పు ఉంటుందా అని చెప్పి ట్రై చేసి ఎంతో ట్రై చేశారంటండి. కానీ ఈవెన్ ఒక్క తప్పు కూడా నెతలేకపోయారు, ఒక్క అక్షరాన్ని కూడా దిద్దలేకపోయారు మొత్తం భగవద్గీతలోని. ఓన్లీ భగవద్గీతయే కాదండి, మొత్తం మన సనాతన ధర్మం యొక్క స్క్రిప్చర్స్ ఏదైతే ఉన్నాయో ఒక్క స్క్రిప్చర్లో మొత్తం మన వేదాలు టెన్ పవర్ టెన్ అంటే పది రాసిన తర్వాత ఒక పది సున్నాలు పెట్టండి, అన్ని శ్లోకాస్ ఉన్నాయంట మన వేదాస్లోని. కానీ ఇన్ని స్క్రిప్చర్స్లో కూడా మొత్తం అంత సైంటిస్టులు వాళ్ళ యొక్క ఎంటైర్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి, వాళ్ళ బుద్ధిని యూజ్ చేసి ఒక్క తప్పు నెతలేకపోయారంటండి మన స్క్రిప్చర్స్. అంత గొప్ప స్క్రిప్చర్స్ మన స్క్రిప్చర్స్. అందులోని మన భగవద్గీత ఏదైతే ఉందో, మన ఆది శంకరాచార్యులు వారు చెప్పారండి భగవద్గీత గీతా మహాత్మ్యంలోని, అందులో ఫిఫ్త్ వర్స్లో, గీతా మహాత్మ్యం ఫిఫ్త్ వర్స్ అని చూసారనుకోండి, అందులో ఒక వర్స్ ఉంటుంది. నేను రిసైట్ చేస్తాను, మీరు అందరు నా వెనకాల రిపీట్ చేయండి. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం,
ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం.
ఏకో దేవో దేవకీ పుత్ర ఏవా,
ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ.
ఏకో మంత్రస్తస్య నామాని యాని,
ఏకో మంత్రస్తస్య నామాని యాని.
కర్మాపి ఏకం తస్య దేవస్య సేవా.
కర్మాప్యేకం తస్య देवस्य सेवा।
ర- ఆ, శంకరాచార్యులు వారు మన కోసం, ఎస్పెషల్లీ మన కలియుగ వాసుల కోసం ఒకటి చెప్తున్నారండి. జనరల్గా వేరే యుగాల్లోనంటే చాలా టైం ఉండేది అందరికీ, ఆ, మనం గ్రంథాలు, మన యొక్క స్క్రిప్చర్స్ గ్రంథాలు తీసి చదవడానికి. కానీ కలియుగంలో అలాంటి టైం లేదు కదా. అందుకే ఆయన ఏం చెప్తున్నారంటే, అన్ని శాస్త్రాలు చదవకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క శాస్త్రం ఏదైతే చెప్పాలో సారాంశం ఆఫ్ ఆల్ the scriptures అని చెప్పి ఒక్క స్క్రిప్చర్ చదవాలి అని అంటే ఏంటి ఆ స్క్రిప్చర్, ఏంటి ఆ గ్రంథం అని అంటే ఆయన చెప్తున్నారు, ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం అన్నారు ఆయన. దేవకీ పుత్రుడు అంటే ఎవరండి? శ్రీకృష్ణ పర శ్రీకృష్ణ భగవంతుడు. శ్రీకృష్ణ భగవంతుడు రచించిన, ఆ, చెప్పిన, పాడిన గీతం ఏంటండి అది? భగవద్గీత. ఏకం శాస్త్రం దేవకీపుత్ర గీతం. ఒకవేళ కానీ మీకు కనుక అన్ని శాస్త్రాలు చదివే సమయం లేకపోతే పర్వాలేదు, కానీ గీత మాత్రం చదవండి అని చెప్పి మనకి శంకరాచార్య వారు చెప్తున్నారు.